Hi hi welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. పొద్దు పొద్దున్నే వచ్చేసి అయితే ఈరోజు అందరం కలిసి అయితే స్కూల్కి వెళ్ళినాం. మా ఆయన కొంచెం లేట్గా వెళ్ళిన అనమాట. అందుకే ఇక సరే వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని కూడా స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తా అంటే ఇక వెళ్ళిపోయినాం అనమాట. వాళ్ళని అయితే స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఇక్కడ నా పని చూడండి. దోశ పిండి కోసం అయితే బియ్యము నానబెడదాం అనుకున్నా. కాకపోతే మన రేషన్ బియ్యం ఎట్లుంటాయో మీకు కూడా తెలుసు కదా, బియ్యం ఎక్కువ రాళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి, సో సారీ బియ్యం తక్కువ రాళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా బియ్యం అయితే మొత్తం చె చెరిగి <coughs> మంచిగా అందులో ఉన్న రాళ్ళు రప్పలు అన్నీ ఏరేసి నిజంగా అయితే చెరుగుతుంటేనైతే నాకు బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏవో నా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి. మా నాయనమ్మనైతే చిన్నగా ఉన్నప్పుడైతే రో వండుకునే బియ్యం కూడా మంచిగా చెరిగి అవన్నీ వేసి అన్నం వండేది. కానీ ఇప్పట్లానైతే ఇక ఏం చేసుకోవడం అది లేదు. ఇక ఇదైతే వచ్చేసి ప్లాస్టిక్ చాట్ అన్నమాట. ఇది కూడా ఎందుకు అని అంటే ఎప్పుడైనా గిట్లనే పప్పులు ఉప్పులు ఏరుకోవడానికి చెరుక్కోవడానికి మంచిగా ఉంటుందని అయితే కొనుక్కున్నా. ఫైనల్గానైతే ఇక మొత్తం జరిగేసి నీట్గానైతే ఏరేసిన. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే సిల్వర్ గిన్నె కనబడుతుంది కదా, ఇది ఏంటి అని అంటే ఇది నిన్న ఎంటికలు వేసి మరి ఈ గిన్నెనైతే తీసుకున్నా. సో ఎందుకు అని అంటే ఇంకా ఏం చేస్తాం, బట్టలు బట్టలకు అట్లా వస్తున్నాయి అంటే నో ప్రాబ్లం, కాకపోతే ఎంటికలు కూడా వేస్ట్గా ఎందుకు పడేయడము, అవన్నీ ఒక దగ్గర జమ చేస్తే ఏవో ఒకటైతే కొనుక్కోవచ్చు కదా అన్నట్టయితే ఈ గిన్నెనైతే కొనుక్కున్నా. అండ్ ఈ గిన్నె ఎందుకు వాడుతున్నానంటే ఇట్లా దోశ పిండి నానబెట్టుకోవడానికి అయితే బాగుంది, వెయిట్లెస్, చాలా వెయిట్ తక్కువనే ఉంది, కాకపోతే సూపర్గా ఉంది.
పొద్దున్న టిఫిన్ అవన్నీ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, సో ఇప్పుడు కడుక్కుంటున్నా. పొద్దున్న లేచినప్పటి నుంచి రెస్టే ఉండదు, ఏదో పని పెండింగే ఉంటుంది. సరే కదా ఉంటే అట్లనే వదిలేద్దాము అంటే నా వల్ల కాదు గిన్నెలు కడగడం. ఈ గిన్నెలు చూస్తే నాకు నిద్ర కూడా పట్టదు. అందుకే సరే మళ్ళీ పిల్లలకు కూడా స్కూల్ టైం అయిపోతుంది, మళ్ళీ గిన్నెలు కడిగేసి నేను రెడీ అయ్యేలోపు సో మళ్ళీ వాళ్ళ స్కూల్ టైం అయిపోతుంది అన్నట్టు సరే కడిగేద్దాంలే అని ఫిక్స్ అయిపోయింది ఇంకా. సో చాలా పని అయితే పెండింగ్ ఉంది. అంత ఇంట్లో ఉంటామన్న పేరే కానీ ఇంకా పొద్దున్న దాకా పని చేసుకోవడం ఎట్లా కుదురుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్రెస్ట్ లేకపోతే నైట్ కడిగేస్తే గిన్నెలు కానీ ఎక్కువ అయిపోతాయేమో అని భయం. మళ్ళీ సింక్ నిండా ఉంటే గలీజ్గా ఉంటుంది కదా, గలీజ్గా కాదు ఎప్పుడు తోమినా నాకే ఉంటాయి కాబట్టి ఇది కడిగేసుకొని మళ్ళీ పిల్లలకైతే ఏదో ఒకటి వంట చేయాలి, ఏదైనా కర్రీ. ఎందుకంటే దోశ బ్యాటర్ కూడా అయిపోయింది. నేను టూ డేస్కి ఒకసారి రుబ్బుకుంటా కదా దోశ దోశ బ్యాటరు, అది కూడా అయిపోయింది. అందుకే ఈ గిన్నెలు కడిగేసి ఏదైనా లైట్గా చారు కానీ పప్పు కానీ ఏదైనా కొంచెం చేస్తే వాళ్ళకి మధ్యాహ్నంకి అయిపోతుంది, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినాక.
గిన్నెలు
వచ్చిన ఇక బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి, స్కూల్ డ్రెస్సులు అన్నీ ఇప్పేసి మొహం కాలు చేతులు కడుక్కుంటున్నారు. అలాగే వచ్చేటప్పుడు ఇక్కడ మా ఇంటి దగ్గర గన్నేరు పూల చెట్టు ఉంటే ఒక పువ్వు నేను ఒకటి, అశ్విక్ ఒకటి, కన్నమ్మ ఒకటి అయితే పెట్టుకున్నాం. సో ఇంకా టీవీ ఆన్ చేసి వాళ్ళకి ఏదైనా తినడానికి ప్రిపేర్ చేసి ఆల్రెడీ వచ్చేటప్పుడు అయితే చాక్లెట్స్ కొనుక్కోరు, కేక్స్ ఇవి ఏవి కొనుక్కొని అసలు రానే రారు. ఫస్ట్ అయితే వాళ్ళకి ఏమైనా ఫుడ్ పెట్టిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకి కొంచెం తినిపించేసిన తర్వాత అశ్విక్ అయితే ఇక్కడ చూడండి గుడ్ బాయ్ లెక్క హోంవర్క్ అయితే చేస్తుండు. మా కన్నమ్మని అయితే చూడుర్రి, ఆట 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 ఎప్పటికీ ఆట ఆట ఆటతోనే ఉంటుంది మా మనస్వి అయితే. ఇంకా అట్లనే వచ్చేసి నైట్కి అయితే రేపటి కోసం మార్నింగ్కి ఇక్కడ దోసపిండి అయితే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. సో ఈ మధ్యకాలంలో నేను బ్యాటర్ని సో బటర్ వేసి రుబ్బుకుంటున్నాను అనమాట. దోశలు అయితే చాలా పర్ఫెక్ట్ అండ్ స్మూత్గా వస్తుంది, తింటుంటే కూడా టేస్ట్ అదిరిపోయింది. అలాగే మనస్వి కోసం అయితే పాలైతే వేడి చేసేసిన. మీకు ఆల్రెడీ తెలిసిందే కదా నీట్నెస్ అంటే మన ప్రాణం అని. ఆల్రెడీ కిచెన్ని కూడా మొత్తం నీట్గానైతే సెట్ చేసుకొని పెట్టుకున్నా. చూసారు కదా, మీరు కూడా ఈ అలవాట్లన్నీ మీకు కూడా అలవాటు చేసుకోరి. ఇట్లా నీట్నెస్ మెయింటైన్ చేసుకోవడం పొద్దున్న దాకా ఎట్లున్నా పర్వాలేదు కానీ నైట్ అయితే నీట్గా ఉంటే మనకే మంచిగా ఉంటుంది, జల్ల పురుగులు అట్లాంటివి రాకుండా. ఇలాంటి అలవాట్లు అయితే అందరూ మీరు కూడా చేసుకోండి నా వీడియోస్ చూసుకుంటూ. అలాగే చూసారు కదా ఫైనల్గా మన బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నచ్చితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను.